అందరికీ నమస్కారం. Welcome to journey with Srikanth YouTube channel. ఈరోజు మనము తెలంగాణలో కల్వకుర్తికి దగ్గరలో గల ప్రసిద్ధమైన సోమశిల శైవక్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇది హైదరాబాద్ నుండి 180 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ కృష్ణానది చాలా వెడల్పుగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడి నుంచే కృష్ణానది నీరు శ్రీశైలంకు వెళ్తుంది. ఈ క్షేత్రం చూడడానికి జూలై టు సెప్టెంబర్ అనుకూలమైన సమయం. ఇక్కడ ఉన్న ప్రధాన దేవాలయం కృష్ణానది నీటిలో మునిగి ఉంటుంది. నీటి ప్రవాహం తగ్గినప్పుడు మాత్రమే ప్రధాన దేవాలయ దర్శనం కలుగుతుంది. మనం చూస్తున్న ఈ జెండా ప్రధాన దేవాలయ గోపురం పైనది. మేము కారులో హైదరాబాద్ నుండి ఉదయం 6:30కి బయలుదేరి 11 గంటల వరకు సోమశిల చేరుకున్నాం. ORR exit number 14 నుండి బయలుదేరి దారి మధ్యలో ఉన్న కడ్తల్ మైసగండి అమ్మవారిని దర్శించుకున్నాము. అమ్మవారి విగ్రహం చాలా గంభీరంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణం కూడా చాలా విశాలంగా ఉంటుంది. శ్రీశైలం వెళ్లే దారి గుండా కల్వకుర్తి సర్కిల్ వద్ద కుడివైపు వెళ్తే అక్కడ నుండి కల్వకుర్తి, అక్కడి నుండి సోమశిల చేరుకోవచ్చు. సోమశిలలో ప్రధాన దేవాలయం నుండి తీసుకోబడిన విగ్రహాల ద్వారా రీసెంట్గా కట్టిన దేవాలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలతో పాటు లలితాదేవి అమ్మవారిని, ఆంజనేయ స్వామిని, వీరభద్ర స్వామిని దర్శించుకోవచ్చు. లలితాదేవి అమ్మవారి ఆలయంలో శ్రీచక్రం కూడా ఉంటుంది. అమ్మవారికి వడి బియ్యం కుంకుమార్చన చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ దర్శనానికి ప్రత్యేక రుసుములు ఏమీ ఉండవు. రష్ కూడా ఎక్కువ ఉండదు కాబట్టి మనం ప్రశాంతంగా గర్భగుడిలో కృష్ణానది నీటితో అభిషేకం చేసుకోవచ్చు. ఇదే ప్రధాన దేవాలయం. ఇక్కడ ఉన్న జ్యోతిర్లింగాలను దర్శనం చేసుకుందాం. మొట్టమొదటగా త్రయంబకేశ్వర స్వామి, ఆ పక్కనే శ్రీ కేదారేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. ఆ పక్కగా వెళ్తే అక్కడ వీరభద్రస్వామి విగ్రహం ఉంటుంది. ఆ పక్కనే శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగాన్ని దర్శించవచ్చు.
పక్కనే శ్రీ సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ శిలలపై ఉన్న నంబర్లను చూడగలరు. ఇవి ప్రధాన దేవాలయం నుంచి సేకరించినప్పుడు ఒక్కో శిలకు ఒక్కో నంబర్ను వేసి వాటిని ఉపయోగించి నది ఒడ్డున మళ్ళీ దేవాలయాన్ని నిర్మించారు. శ్రీ మహాకాళేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవచ్చు. ఆ పక్కనే హనుమాన్ విగ్రహం కూడా ఉంటుంది. శ్రీ ఓంకారేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవచ్చు. దర్శనానికి ప్రత్యేక రుసుములు ఏమీ లేవు. రష్ కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి మనము ప్రశాంతంగా గర్భగుడిలో కృష్ణానది నీటితో అభిషేకం చేసుకోవచ్చు. శ్రీ కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవచ్చు. ఆ పక్కనే శ్రీ నాగేశ్వర జ్యోతిర్లింగం ఉంటుంది. మిగతా ఇంకా కొన్ని జ్యోతిర్లింగాలు ఆలయం బయట ఉంటాయి. మరీ ముఖ్యంగా కార్తీక మాసం పూజలు చేసుకునే వారికి ఇక్కడ దేవాలయం అనుకూలంగా ఉంటుంది. దేవాలయం వెనుక భాగంలో ఉసిరి చెట్టు ఉంటుంది. శ్రావణ మాసం కానీ కార్తీక మాసంలో వనభోజాలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. నీటి వసతి కూడా ఉంటుంది. ఇవి ఆలయంలోనే కొన్ని శిల్పాలకు సంబంధించిన ఫోటోలు. ఇక్కడి ప్రదేశానికి సంబంధించిన ఫోటో ఇది. ఇంత ముందుకు చూపించిన హనుమాన్ విగ్రహం ఇది. లలితాదేవి అమ్మవారు శ్రీచక్రంతో ఉంటుంది. ఇవి తెలంగాణ టూరిజం వారు ఏర్పాటు చేసిన కాటేజ్లు. ఇక్కడ మనకు బోటింగ్ ఉంటుంది. ఒక్కొక్కరికి 200 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇది సోమశిల ప్రాజెక్టు. మనము పడవలో వెళ్తున్నప్పుడు రెండు కొండల మధ్య పాయ పెద్దగా ఉన్నది. చాలా అద్భుతంగా ఉంటుంది. భూమి పచ్చని చీర కట్టుకున్నట్టుగా పచ్చదనంతో కలకలలాడుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా కార్తీక మాసంలో పూజలు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. కొండలకి అవతల వైపున ఇంకొక దేవాలయం ఉంటుంది. అలాగే అక్కడ చుట్టుపక్కల ప్రదేశాలకు సంబంధించిన ఫోటో ఇది. లలితాదేవి అమ్మవారు ఉంటుంది అక్కడ. ఇది ఆంధ్రప్రదేశ్ టూరిజం కిందికి వస్తుంది. బోటింగ్ చేస్తున్నప్పుడు పిల్లలతో జాగ్రత్తగా ఉండగలరు.
వెనకాల కనిపిస్తున్నది సంగమేశ్వర ఆలయం. అక్కడ లలితాదేవి, శివయ్య ఉంటారు. ఇది ఆంధ్రప్రదేశ్ టూరిజం కిందికి వస్తుంది. ఇంకొక ముఖ్య విషయం, ఇక్కడ నదిలోకి దిగేటప్పుడు మెట్లు జారుతున్నాయి, జాగ్రత్తగా ఉండగలరు. చాలామంది మా ముందు జారిపడ్డారు. కార్తీక మాసంలో పూజలు చేసుకునే వారికి ఇక్కడ దేవాలయం అనుకూలంగా ఉంటుంది. కృష్ణానది ఉన్నందున నదీ స్నానాలకు, నదీ దీపారాధనకు, ప్రదోష కాలంలో నదిలో దీపాలు వదులుకోవాలనుకునే వాళ్లకు అనుకూలమైన ప్రదేశం. మేము సాయంత్రం వేళ ఇలా నదిలో దీపాలు వదిలి స్వామివారి దర్శనం చేసుకున్నాం. సన్సెట్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది ఆకాశ దీపం, గుడికి వెనుక భాగంలో ఉంటుంది. ఇక్కడ కర్రతో చేసిన ధ్వజస్తంభం ఉంటుంది. ఆకాశ దీపాన్ని వెలిగించుకునే అవకాశం భక్తులకే ఇస్తున్నారు. మేము వెళ్ళిన ప్రతిసారి ఆ అవకాశాన్ని వినియోగించుకున్నాము. సోమశిలను ఇప్పటి వరకు మేము 4 సార్లు సందర్శించాము. అప్పుడు తీసిన ఫోటోలు, వీడియోలతోనే ఈ వీడియో తయారు చేశాము. మీరు కూడా ఆకాశ దీపాన్ని దర్శించి తరించగలరు. ఆకాశ దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు అక్కడ వస్తున్న పాటలతోటి ఆలయము మారుమోగిపోతుంది. ఇది మేము 2023లో వెళ్ళినప్పుడు తీసినప్పటిది. ఆలయం చుట్టూ కూడా చాలా విశాలమైన స్థలం ఉంటుంది.
ఇదంతా ఆలయం వెనుక భాగం. అలాగే ఆలయం వెలుపల భాగంలో ఓంకారంతో చేసిన ఆకారం ఉంటుంది. అక్కడ మనము సాయంత్రం వేళ దీపాలను వెలిగించుకోవచ్చు. ఇలా దీపాలను వెలిగించిన తర్వాత మరొకసారి ఆ స్వామిని మనస్ఫూర్తిగా దర్శించుకొని భక్తితో నిండిన మనస్సుతో మా ఇంటికి పయనమయ్యాము. అలాగే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, గత సంవత్సరం 2023లో అధిక మాసం రావడం వలన కార్తీక మాసం డిసెంబర్లో వచ్చింది. అప్పుడు మేము వెళ్ళినప్పుడు నది చాలా వరకు నిండుకొని ఉంది. మేము బోటింగ్ చేసిన ప్రాంతం వరకు మా కారు వెళ్ళింది, మీరు చూడగలరు. కాబట్టి ఈ ప్రదేశాన్ని జూలై నుండి సెప్టెంబర్ వర్షాకాలంలో సందర్శిస్తే కృష్ణానది నిండుకుండలా ఉంటుంది. ఇది గమనించగలరు. ఇంకా తనివి తీరా ఆ స్వామిని 12 జ్యోతిర్లింగాలను దర్శించుకొని హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయ్యాము. మార్నింగ్ 6:30కి బయలుదేరితే మళ్ళీ 10 గంటల వరకు ఇంట్లో ఉన్నాము. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ శ్రీకాంత్.